చత్రపతి శివాజీ గారి కోడలు, క్వీన్ ఆఫ్ మరాఠాస్గా కీర్తించబడిన మహారాణి శ్రీమతి తారాబాయి భోంస్లే సమాధి పరిస్థితి ఇది. మన దేశంలోకి చొరబడి మనల్ని బానిసలుగా చేసుకొని అతి క్రూరంగా హింసించి హతమార్చిన వారికి కొన్ని వందల ఎకరాల్లో అందమైన సమాధులు. కానీ తారాబాయి సమాధి పరిస్థితి ఇది. తారాబాయి సమాధి మాత్రమే కాదు, ఎందరో దేశభక్తుల సమాధి పరిస్థితి ఇదే. ఇక శ్రీమతి తారాబాయి ఆవిడ గుర్రం మీద వెళ్తుంటే వెనుకున్న వారికి దుమ్ము తప్ప గుర్రం కనిపించేది కాదట. కరవాలం తిప్పుతుంటే ఆవిడ మీద విసిరిన వడ్ల గింజలు ఆవిడ ఒంటిని తాకలేకపోయేవట. నేటికి మాల్వా ప్రాంతంలో ఆవిడ జానపదుల పాటలలో సజీవంగా ఉన్నారు. శివాజీ మహారాజ్ చిన్న కొడుకు రాజారాం భోంస్లే భార్య, మరాఠా సర్వసేనాని అంబీరావు మొహితే కుమార్తె. శంభాజీ మహారాజ్ను ఔరంగజేబు క్రూరంగా హింసించి చంపిన తర్వాత శివాజీ మహారాజ్ చిన్న కొడుకు రాజారాం రాయగఢ్ కోట నుంచి నేటి తమిళనాడు జంగీ కోటకు వలస వెళ్లారు. అక్కడ నుంచే ఆయన మరాఠా సామ్రాజ్యాన్ని పాలించేవారు. దురదృష్టవశాత్తు ఆయన ఊపిరితిత్తుల వ్యాధితో అక్కడే మరణించారు. అప్పటికి మహారాణి తారాబాయి భోంస్లే వయస్సు కేవలం ఇరవై ఐదు సంవత్సరాలు. ధైర్యం కోల్పోకుండా తిరిగి రాయగఢ్ కోటకు చేరుకున్నారు. మరాఠా సైన్యానికి నాయకత్వం వహించి కోల్పోయిన కోటలను తిరిగి రాబట్టారు. ఆవిడ ప్రతి కోటను తన నియంత్రణలోకి తెచ్చుకొని కొత్తగా మాల్వా ప్రాంతాన్ని తన ఆధీనంలోకి తెచ్చుకున్నారు. ఒక వెధవ ఇద్దరు పిల్లలతో తననేమి గెలవగలదని మదంతో తారాబాయి మీదకి యుద్ధానికి వచ్చిన నాటి ఔరంగజేబ్ సేనాని అలంగీర్ గుండెల మీద తన గుర్రాన్ని పైకి లేపి డెక్కలతో కొట్టిపడేసిన శివంగి మహారాణి తారాబాయి. బ్రతుకు జీవుడా అని పారిపోయి వెళ్ళి తన జీవిత కాలంలో మరాఠాల మీదకి యుద్ధానికి వచ్చే సాహసము చేయలేదు. సంభాజీ మహారాజ్, రాజారాంల మరణంతో నిరసించిపోయిన మరాఠా సైన్యాన్ని పునర్నిర్మించింది మహారాణి తారాబాయి భోంస్లే. అజేయంగా మలచి కోటలను నిర్మించి ఇరవై ఏడేళ్ల పాటు మరాఠా హిందూ సామ్రాజ్యాన్ని ఏలిన వారియర్ క్వీన్. భారత్లో ఒక రాణి ఝాన్సీ, కాకతీయ రుద్రమ్మ సరసన చేర్చగల మహారాణి తారాబాయి భోంస్లే. దేశాన్ని, ధర్మాన్ని కాపాడిన ఈ భూమి ప్రతీకకు అవమానకర సమాధి ఇది. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి.